Hello everyone, నా ఆటోమొబైల్ ఛానల్లో చాలా మటుకు నాకు వస్తున్న కామెంట్స్ ఏంటంటే మీ sarees చాలా బాగుంటాయండి అని. ఆ sarees ఎక్కువ శాతం ఎక్కడ కొంటున్నాను అనేది అయితే ఈ రోజు చూపించబోతున్నాను.
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
నేను ఎన్నాళ్ళ నుంచో కూకట్పల్లిలోనే ఉంటున్నాను. సో కూకట్పల్లిలో నా ఫేవరెట్ షాప్ వచ్చి విఘ్నేశ్వర సిల్క్స్ అనమాట. ఇక్కడైతే నాకు saree కలెక్షన్ బాగా నచ్చుతుంది, అంటే నా టేస్ట్కి తగ్గట్టు ఉంటాయి చాలా మటుకు. ఇక్కడ నాకైనా కానీ ఎవరికైనా పెట్టాలన్నా కానీ నేను ఈ షాప్లో అయితే కొంటూ ఉంటాను. ఈ షాప్లో sarees ఎలా ఉన్నాయో నేను చూస్తూ మీకు కూడా చూపించబోతున్నాను ఈరోజు. చూసేద్దామా? చేయండి. ఇది కూకట్పల్లిలో ఉంది విఘ్నేశ్వర సిల్క్స్. యాక్చువల్గా నేను వైజాగ్లో ఒక ఫోర్ ఇయర్స్ ఉన్నాను. అప్పుడు విఘ్నేశ్వర సిల్క్స్ వైజాగ్లో జగదాంబ సెంటర్లో కూడా పెట్టారన్నమాట. పెట్టగానే నాకైతే ఒక ఫీల్, వావ్ ఇది నా షాపు వైజాగ్ వచ్చింది నాతో పాటు అన్న ఫీలింగ్ వచ్చింది ఆ షాప్ చూస్తే. మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చాను, నా పాత బ్రాంచ్కి అయితే వచ్చాను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
షాప్లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ రూల్ ఏంటంటే చెప్పులు అయితే బయట వదిలిపెట్టేయాలి. చూస్తున్నారు కదా ఈ బొమ్మలు ఉన్నాయి కదా, మొత్తం ఇవే చేస్తాయన్నమాట. మా మానాన్న మేము ఈ రోడ్లో పోతుంటే అందమైన చీరలు కట్టుకొని అట్రాక్ట్ చేస్తూ ఉంటే, అట్రాక్ట్ చేయగానే ఏ ఒక్క చీర నచ్చినా లోపలికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంత అందంగా అయితే చీరలు ఉంటాయన్నమాట. ఇందులో చీరల్ని చూసి అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాము. ఇప్పుడైతే నేను అలాగే వెళ్ళబోతున్నాను. బిఫోర్ అంటే చీరలు చూసినప్పుడు లేడీస్ ఎలా ఫీల్ అవుతారో నాకైతే తెలియదు, కానీ నేనైతే చంద్రముఖిలా మారబోతున్నాను.
ఓకే.
విఘ్నేశ్వర సిల్క్స్ పేరుకి తగ్గట్టే మనకి ఎంట్రీలోనే విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు, చాలా అందంగా ప్లెజెంట్ గా లోపలికి ఎంట్రీ ఇవ్వగానే.
అండ్ మేడం పట్టు చీరలు ఉన్నాయి మనకి టూ సెవెన్ నుండి వన్ ల్యాక్ వరకు ఉన్నాయి మేడం.
ఓకే ఓకే
నంబర్ ఆఫ్ varieties ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇక్కడంతా పట్టు చీరల సెక్షన్ అనమాట. ఇది టూ సెవెన్ నుంచి వన్ ల్యాక్ వరకు కూడా పట్టు చీరలు ఉన్నాయంట. చూసారు కదా ఎన్ని ఉన్నాయో, ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్. మొత్తం నేనైతే చూపించలేను, కొన్ని మచ్చుకైతే చూపిస్తాను. హైలైట్ గా నాకు బాగా నచ్చినవి మీకు చూపిస్తాను.
ఏయ్ తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఎంట్రీ అక్కడి నుంచి మొత్తం ఇదంతా కూడా పట్టు చీరల సెక్షనే. పట్టు చీర అంటే పోచంపల్లి, ఉప్పాడ అట్లా అన్ని మిక్స్ ఉన్నాయా ఇందులోనే?
అన్- అన్నీ ఉన్నాయి మేడం.
ఓకే ఓకే
ఇక్కత్ అన్నీ ఉన్నాయి. ఆ, కంచి, ధర్మవరం, బెంగళూరు, బెనారస్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి మేడం మన దగ్గర.
okay so all varieties of పట్టు చీరలు అన్నీ కూడా అక్కడి నుంచి ఇక్కడ దాకా ఉన్నాయట. స్పెషల్ గా కనిపిస్తున్నాయి కదా బాక్స్ లో పెట్టి, ఇవంతా కూడా బ్రైడల్ కలెక్షన్. సో పెళ్లి పట్టు చీరలు కావాలంటే కూడా చూస్ చేసుకోవచ్చు. ఎన్ని పట్టు చీరలు ఉన్నాయి ఇందులో వచ్చి సెలెక్ట్ చేసుకోవాలంటే మామూలుగా ఉండదు. దట్టు ఆడవాళ్ళకైతే ఇంకా కష్టం.
కరెక్టే కదమ్మా?
చందేరి దగ్గర నుంచి ఉన్నాయంట. ఇక్కడైతే ఫ్యాన్సీ పైతాని అంట, అదేంటో నేను వినలేదు ఇప్పటిదాకా. యూనిఫామ్ తో స్టాఫ్ అయితే కనిపిస్తున్నారు కదా, ఇది మనకి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. నార్మల్ గా షాపింగ్ మాల్స్ లో చూస్తుంటే ఎవరి స్టాఫ్ అర్థం కాదు, అనుకోకుండా వేరొక పర్సన్ ని మనం అడుగుతూ ఉంటాం, చాలా ఎంబారసింగ్ గా ఉంటుంది ఆ మూమెంట్ మనకి. సో అలాంటి ఇబ్బంది అయితే ఉండదు. స్టాఫ్ చక్కగా యూనిఫామ్ తోటి వాళ్ళ ఐడి కార్డ్స్ వేసుకొని ఉన్నారు. చాలా ఈజీగా ఉంటుంది మనకి వాళ్ళని అడిగి మనం sarees చూడడానికి కూడా కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వచ్చు అనమాట. లేడీస్ అయితే రెడ్ కలర్ యూనిఫామ్ తోటి చాలా అట్రాక్ట్ చేస్తూ ఉన్నారు సేల్స్. మంచి స్మైల్ తోటి మనకు welcome కూడా చెప్పారు. నాకు ఇక్కడ పద్ధతి అయితే బాగా నచ్చింది. నార్మల్ గా ఇప్పుడు షాప్స్ లో చూస్తుంటే చైర్స్ అది ఉంటుంది, కానీ ఓల్డ్ ట్రెడిషన్ లో మనకి ఏంటంటే ఇలాగ పరుపులేసి కూర్చోపెట్టేవాళ్ళు కదా, ఆ ఫీల్ కూడా పాతకాలం పద్ధతి అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది అనమాట.
ఆరామ్గా రిలాక్స్గా కూర్చొని ఎన్ని చీరలు అయినా చూ చూడొచ్చు మనం. వాళ్ళు అంతే ఓపికగా ఎన్ని sarees అయినా చూపిస్తారు. అలాగని షాప్ అంతా అయితే పీకేను, కొన్ని లిమిటెడ్గా అయితే చూపిస్తాను. ఇప్పుడైతే చూద్దాం. ఇది పట్టు చీర చూపిస్తున్నారు ప్రెసెంట్. ఏం పట్టండి?
కంచి పట్టులో వచ్చి సాఫ్ట్ లైట్ వెయిట్ పట్టు, ట్రెడిషనల్ పట్టు, సాఫ్ట్గా లైట్ వెయిట్గా ఉంటుంది.
ఓకే
ఇది పళ్ళు పాట్ మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
బార్డర్ మనకు కడ్డీ బార్డర్ స్టైల్ వస్తుంది. ఆల్ ఓవర్ saree మనకు ఇలా బూటీ స్టైల్ వస్తుంది మేడం. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంటుంది, మెయింటెనెన్స్ కూడా ఏమి ఉండదు.
ఓకే
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ కావాలంటే మీకు కలర్ చార్ట్ కూడా ఉంది మనకి మేడం.
ఓకే ఎంత పడుతుంది ఇది ప్రైస్ వచ్చి?
ఇది యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ త్రీ ట్వంటీ, మనకు after discount two seven forty అలా వస్తుంది.
ఓకే
మొత్తం హోల్సేల్ ప్రైజెస్ మేడం ఇది మనకి.
ఓకే ఓకే ఓన్లీ దీనికే డిస్కౌంట్ ఉందా? అన్ని sarees కి డిస్కౌంట్?
మేడం ప్రతి ఒక్క శారీకి డిస్కౌంట్ ఉంటుంది మేడం.
అన్ని sarees కి డిస్కౌంట్. ఆడవాళ్ళకి బాగా నచ్చిన కాన్సెప్ట్ అండి డిస్కౌంట్. డిస్కౌంట్ ఇస్తే చాలు. అండ్ ఫస్ట్ saree నా ఫేవరెట్ కలర్ గ్రీన్, సో దీంతో స్టార్ట్ అయింది.
ఇది Mehndi green combination, ఇది pink combination ఇది మనకి Madam.
Green and pink combination.
ఇది ఒక saree చూడండి, కలర్ చార్ట్ ఉంది దాంట్లో.
ఓకే
ఇది పళ్ళు పార్ట్ మేడం, రిచ్ పళ్ళు వస్తుంది మనకి. ఆల్ ఓవర్ saree silver బూటీస్ వస్తుంది మనకి.
okay
ఇది సిల్వర్ బూటీస్, rich పళ్ళు.
okay
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
ఓకే పళ్ళు ఏదో వచ్చిందో అదే బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్
ఇదైతే కంప్లీట్గా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ ఆరెంజ్ అండ్ ఆనంద్ బ్లూ చాలా బాగుందనే చెప్పుకోవాలి. Different కాంబినేషన్.
పెట్టుబడి పెట్టడానికి దానికి బాగుంటుందమ్మా. ఇప్పుడు మ్యారేజ్లో బల్క్లో తీసుకుంటారు వాళ్ళకి బాగుంటుంది sarees.
ఓకే ఓకే ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయి అప్రాక్సిమేట్గా?
దీంట్లో మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయమ్మా మనకు.
ఓకే అయ్యో ఓకే ఓకే
మనకు డబల్ డబల్ కలర్స్ కావాలన్నా దొరుకుతుంది మనకి. వెరైటీస్ కూడా ఉన్నాయి మనకి దీంట్లో. దీంట్లో ఇంకోటి వచ్చేసి ఇదే కాస్ట్లో రాజ్కోట్ పటోలా ఇది మనకు.
ఇదేదో కొత్తగా వచ్చినట్టుంది రాజ్కోట్ పటోలా అంట. నాకు కంచిపట్టు వరకే తెలుసు.
ఇది కాంబినేషన్ కూడా చాలా ట్రెండీగా ఉంటుందమ్మా.
ఓకే okay okay
పళ్ళు part magenta pink combination, all over saree light with weaving స్టైల్లో వస్తుంది మనకి ఇది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మనకి ఇది.
okay
Blouse magenta pink combination with sea blue combination, trendy trendy combination అమ్మా ఇది కూడా.
okay
border వచ్చేసి ప్లెయిన్ కడ్డీ బార్డర్ స్టైల్లో వస్తుంది మనకి ఇది.
ఓకే ఇది ఎంత పడుతుంది?
Four thousand six hundred, forty percent discount పోద్ది.
Okay
Two two thousand seven sixty అలా పడుతుంది అమ్మా మనకి.
టూ థౌజండ్ సెవెన్ సిక్స్టీ అట.
సిక్స్టీ
Cheap, very cheap.
ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది.
మనకి ఇది
అండ్ చూస్తున్నట్టయితే స్కై బ్లూలో ఏదైతే పింక్ పళ్ళు ఉందో అది వచ్చింది చూసారా, బ్యాక్గ్రౌండ్లో ఉన్నట్టు ఒక డల్లో స్కై బ్లూలో బ్యాక్గ్రౌండ్లో పింక్ వచ్చింది.
లైట్ విత్ డార్క్ కాంబినేషన్.
అదైతే డిఫరెంట్గా కనిపిస్తుంది నాకైతే.
దీంట్లో కలర్స్ కావాలంటే కలర్స్ కూడా ఉన్నాయమ్మా మనకి. ఇది ఒక కలర్, డిఫరెంట్ కలర్ ఇది మనకి.
ఓకే అది ఇప్పుడు దాకా లైట్ కలర్ చూసాం, అందులోనే ఇది డార్క్ కలర్.
ఇది చిన్న ఏజ్ వాళ్ళ నుంచి పెద్ద ఏజ్ వాళ్ళు లైట్ లైట్గా కట్టుకోవడం, చిన్న అకేషన్స్ కూడా బాగుంటుందమ్మా.
ఎవరైనా కట్టుకోవచ్చు. అవునవును.
ఏదైనా మన అకేషన్స్కి బల్క్ కలర్స్ కోవడం కూడా బాగుంటుంది మనకి ఇది.
సో మ్యాంగోస్ వచ్చినాయి మొత్తం, ఇదంతా కూడా మ్యాంగోస్ వచ్చినాయి.
మ్యాంగో బూటీస్, ఫ్లవర్ డిజైన్, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మనకి ఇది.
ఇదంతా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు పళ్ళుకి. అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్, పళ్ళు ప్లెయిన్ వచ్చి బోర్డర్ వచ్చింది. ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకున్నా వర్క్ చేయించుకోవచ్చు.
మేడం ఇది కంచి పట్టులోనే మన ఆల్బమ్ పట్టు, సాఫ్ట్ లైట్ వెయిట్ పట్టు ఇది కూడా అమ్మా మనకి.
Okay
Purple with sea blue combination ఇది మనకి
ఓకే ఈ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది.
డిఫరెంట్.
అది డార్క్ అండ్ ఇది అట్రాక్టివ్ అనమాట. ఈ ఆనంద్ బ్లూ అనేది కంప్లీట్గా అట్రాక్ట్ చేస్తుంది, అదేమో పర్పుల్ కలర్కి డిఫరెంట్ కాంబినేషన్ ఇది కూడా.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మనకి.
ఓకే ప్లెయిన్. ఓకే
saree మొత్తం ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది మనకి ఇది.
ఇది ఎంత పడుతుందండి?
దీంట్లో ఇది ఫైవ్ థౌసండ్ సిక్స్టీ రూపీస్ అమ్మా. డిస్కౌంట్ బాగుంది three thousand thirty six rupees పడుతుంది మనకి ఇది.
Okay okay two thousand seven హండ్రెడ్లో పట్టు చీరలు వచ్చేస్తాయి. అండ్ చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా చెప్పకల సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే.
ట్రెండీ కాంబినేషన్స్ అమ్మా మనకి. దీంట్లో కలర్స్ కావాలంటే కలర్ చార్ట్ కూడా ఉందమ్మా మనకి.
ఓకే
డిజైన్స్ గుడ్, ఒక్కొక్క saree ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకు.
ఓకే ఓకే
sarees డిజైన్స్ మారుతాయి మనకి. ఇది
నాకు ఈ కలరు బాగా నచ్చింది చూడండి. ఈ కలర్ ఒకసారి చూడచ్చే,
లావెండర్ విత్ ఒక్కసారి మేడం ఇది ఓపెన్ చేస్తాను. ఇది ఎవరు చూడంగానే స్పాట్గా తీసేసుకోవాలా, అంత హైలైట్గా ఉంటుంది saree combination.
లావెండర్ విత్, అవును
Lavender with bottle green combination number
అవును కాంబినేషన్ చూడండి. అది అసలు lavender with bottle green combination అసలు ఆసమ్ ఉంది కాంబినేషన్ అయితే.
bottle green combination.
ఇప్పుడు ట్రెండ్ అయితే లావెండర్ కలర్ బాగా నడుస్తుంది ఇప్పుడు.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి త్రీ థౌజండ్ అలా పడుతుంది అమ్మా ఇది.
Three thousand. Wow. And ఏదైతే పళ్ళు వస్తుందో అదే మనకి బ్లౌజ్ వస్తుంది కాబట్టి ఇంకా బాగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, పళ్ళు పాటు ఇది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది మా బాటమ్ ఇది.
ప్లెయిన్ వస్తుంది.
కంచిలోనే మాంగళ్య పట్టు ఇది మనకి.
ఓకే, మంగళ్య పట్టు బాగా వింటుంటాం పేరు మనం.
మాంగళ్య కంచి మాంగళ్య పట్టు ఇది. కంచిలోనే మొత్తం జరీ వీవింగ్ వస్తుందమ్మా మనకి ఇది.
కొన్ని కాంబినేషన్స్ ఉంటాయి చూసారా, yellow and pink, green and pink, ever green combinations అన్నమాట. సో అందులో గ్రీన్ అండ్ పింక్ ఇది
మొత్తం ట్రెడిషనల్ కాంబినేషన్ అమ్మా. రిచ్ పళ్ళు ఇది, రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ saree ఇలా వస్తుంది.
చాలా.
స్మాల్ బూటీస్ వీవింగ్, మొత్తం జరీ వీవింగ్. బార్డర్ కూడా కంచి బార్డర్ వస్తే మనకు ఓపెన్ బార్డర్ స్టైల్ వస్తుంది, గ్యాప్ బార్డర్ అంటారు కదా ఇప్పుడు ట్రెండీగా, అది కాంబినేషన్ కూడా ట్రెడిషనల్ గా ఉంటది.
ఓకే, అవునవును అవును.
బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వస్తుందమ్మా. మనకు కావాలంటే చిన్న బార్డర్ అయినా పెట్టుకోవచ్చు, పెద్ద బార్డర్ అయినా పెట్టుకోవచ్చు మనకి.
ఓకే, లేదంటే పెద్దదాన్ని పెట్టుకోవచ్చు. ఓకే
ఇలా ఆల్ ఓవర్ saree ఇలా వస్తుంది మనకి.
ఓకే,
చూడండి కట్టుకున్నా కూడా మొత్తం ట్రెడిషనల్ గా క్లాస్ గా ఉంటుంది మనకి ఇది.
చాలా చాలా అంటే చాలా మనకి మామూలుగా బూటీస్ లైక్ డిఫరెంట్గా చూస్తాం మ్యాంగోస్, కాకపోతే ఇక్కడ చూస్తుంటే ఇది డిఫరెంట్ డిజైన్ ఉంది.
ఓకే
ఇది స్టాండింగ్ పొజిషన్లో డిఫరెంట్గా ఉంది, లీవ్స్ లాగా ఇచ్చారనమాట. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
saree కూడా మొత్తం లైట్ వెయిట్ గా వస్తుందమ్మా మనకి ఇది.
అంటే ఇంత అంచున్నా కూడా కట్టుకున్నప్పుడు అయితే హెవీగా అయితే అనిపించదు, లైట్ వెయిట్ గా అనిపిస్తుంది.
హెవీగా మొత్తం లైట్ వెయిట్ మన కాంబినేషన్ ఇది, లైట్ వెయిట్ కాంబినేషన్ మనకి.
ఇది చాలా బాగుంది. ఇది ఇది ఎంత పడుతుందండి?
ఓకే టెన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అలా పడుతుంది. డిస్కౌంట్ మనం సిక్స్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడుతుంది అమ్మా మనకి.
ఓకే,
ఇది ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఏదన్నా మనకి saree. ఇది నెక్స్ట్ పట్టు వచ్చేసి కంచిలోని కంచి సాముద్రిక పట్టు ఇది మనకి.
ఇది సాముద్రిక పట్టుట. సో ఇప్పుడే అనుకున్నాము ఈ కొన్ని కాంబినేషన్స్ ఎవర్ గ్రీన్ అని, సో వచ్చేసింది yellow yellow and pink combination.
Mustard with pink combination, Rani pink combination మాకు.
పళ్ళు అయితే చాలా రిచ్ గా ఉంది చూసారా.
రిచ్ పళ్ళు, saree మొత్తం ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది.
అవును, ప్లెయిన్ బ్లౌజ్, పింక్ బ్లౌజే వచ్చింది ప్లెయిన్.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మనకి ఇది. మనకు టూ సైడ్స్ బార్డర్ వస్తుంది మనకి, కంచి బార్డర్ విత్ saree మొత్తం ఆల్ ఓవర్గా ఇలా వస్తుంది. డిజైన్ వచ్చేసి మొత్తం స్ట్రైప్స్ డిజైన్ వస్తుంది అమ్మా ఇది.
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
పదహారు వేల పదహారు వేల ఉందమ్మా. డిస్కౌంట్ మనం టెన్ థౌసండ్ అలా వస్తుందమ్మా మనకి.
ఓకే, టెన్ థౌజండ్ కలా వస్తుందంట. చాలా తక్కువనే చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో. saree అంతా కూడా సెల్ఫ్ ఉంది మనకి, సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు గోల్డ్ కలర్ లో, ఎల్లో మీద గోల్డ్ కలర్ చాలా అంటే రిచ్నెస్ ఇస్తుంది అనమాట. అట్రాక్షన్ కన్నా కూడా రిచ్నెస్ ఎక్కువ అనిపిస్తుంది saree.
మొత్తం ట్రెడిషనల్గా ఉంటుందమ్మా మీకు.
ట్రెడిషనల్ లుక్ తోటి చాలా అట్రాక్ట్ చేస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి అమ్మా కంచిలో వస్త్రకళ పట్టు ఇది మనకి.
ఇది ఎప్పుడు పెట్టారు?
ఇది మాత్రం నేను డిఫరెంట్గా వింటున్నా కొన్ని నేమ్స్ అయితే.
చూడండి అమ్మా.
ఏంటి దీని స్పెషల్ ఏంటి వస్త్రకళ పట్టులో?
స్పెషల్ వచ్చేసి టూ సైడ్స్ ఈక్వల్ బార్డర్ వస్తుందమ్మా విత్ గ్యాప్ బార్డర్.
ఓకే.
మనకు స్మాల్ వచ్చిన గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది.
ఓహోహో! ఓకే.
రిచ్ పళ్ళు, saree మొత్తం స్ట్రైప్ డిజైన్ వస్తుంది. ఎక్కువ వెయిట్ రాదు, లైట్ వెయిట్ మొత్తం. ఇది కూడా మనకి కాంబినేషన్.
హుహుహుహు. ఓకే. ఇది కూడా పళ్ళు రిచ్‌గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి యాజ్ it is మనకి ఇది క్లాస్గా ఉంటుంది కట్టిన కూడా, డిగ్నిటీగా ఉంటుంది.
ఓకే. చాలా క్లాస్‌గా ఉంది. ఈ కలర్ కూడా చాలా రిచ్‌గా ఉంది.
ఏదైనా చిన్న అకేషన్స్ టెంపుల్కి దానికి బాగుంటుందమ్మా ఇది మనకి.
అవును. జ్యువెల్ కలర్ కదా!
saree మొత్తం ఆల్ ఓవర్గా ఈ డిజైన్ వస్తుందమ్మా మనకి ఇది.
ఓకే.
మేడం నెక్స్ట్ వచ్చేసి కంచిలోనే వైభవ పట్టు ఇది మనకి.
ఓకే. వైభవ పట్టు.
కాంబినేషన్ కూడా different, purple with mehndi green combination మనకి.
చాలా different. అవును.
రిచ్ పళ్ళు, ఇది ట్రెడిషనల్ పళ్ళు, బార్డర్ కూడా ట్రెడిషనల్ గా కంచి వీవింగ్ వస్తుంది మేడం. మొత్తం all over all over saree weaving లో వస్తుంది మనకి. బ్లౌజ్ వచ్చేసి plain with two sets border వస్తుంది మనకి, ఈక్వల్ Border మనకి.
Okay. Mehndi green with purple combination. ఇది కూడా డిఫరెంట్ కాంబినేషన్ యాక్చువల్ గా. పళ్ళులు అన్ని కూడా కూడా హెవీగా కనిపిస్తున్నాయి చూసారు. రిచ్నెస్ అయితే బాగా కనిపిస్తుంది.
రిచ్
ప్రైస్ చూస్తే చాలా తక్కువ ఉంది. అండ్ లైట్ వెయిట్ sarees మెయిన్ గా చెప్పుకోవాల్సిందే లైట్ వెయిట్.
ప్రైస్ వచ్చేసి మేడం ప్రైస్ వచ్చేసి twelve thousand nine sixty madam. Discount బాగుంది సెవెన్ సెవెన్ అలా వస్తుందమ్మా మనకి. ఫార్టీ Percent discount పోద్ది ఏ saree పైన అయినా మనకి.
Okay. Okay. ఏ saree తీసుకున్నా ఫార్టీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఉంది. సో ఇక్కడ నేను చూపిస్తున్న ఈ షాప్ అయితే విఘ్నేశ్వర సిల్క్స్.
అరే దీని పేరు చెప్పరా, దీని పేరు చెప్పరా.
ఇదైతే కూకట్పల్లి చట్నీస్ ఆపోజిట్ లో ఉంది. Pillar number seven two seven దగ్గర అయితే ఉందన్నమాట. సో మీకు డిస్క్రిప్షన్ లో దానికి సంబంధించిన లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాం, మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. ఇక్కడ కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది, అట్రాక్ట్ చేస్తున్నాయి డిఫరెంట్ కలర్స్. అంటే ఇప్పుడు ఏ కలర్ అయితే ట్రెండ్ అవుతుందో ఆ కలర్ లోనే పట్టు చీరలు కానీ కాంబినేషన్స్ అయితే అద్దరిపోతున్నాయి అనమాట. And light weight sarees with low budget తోటి చాలా అంటే చాలా అట్రాక్ట్ చేస్తున్నాయి. తప్పకుండా వచ్చి విజిట్ చేయండి. విఘ్నేశ్వర సిల్క్స్ కూకట్పల్లిలోనే కాకుండా ఎర్రగడ్డలో కూడా ఉంది. అది మోడల్ కాలనీలో ఈఎస్ఐ హాస్పిటల్ కి దగ్గరగా ఉంది. లేదు మీరు దిల్సుఖ్ నగర్ లో ఉంటున్నారా? సో దిల్సుఖ్ నగర్ లో కూడా విఘ్నేశ్వర సిల్క్స్ ఉంది. అది ఎక్కడో కాదు, Dilsukh Nagar main road opposite Paradise hotel. Vigneshwara Silks A S Rao Nagar లో కూడా ఉంది. అది రాధికా థియేటర్ కి ఆపోజిట్ లో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.